నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్కారం.
తనుష్క గారు, ఒక క్లయింట్ తమ ఎక్స్పీరియన్స్ ని, అంటే మీరు అందించినటువంటి ప్రిడిక్షన్ ద్వారా వాళ్ళకి ఎట్లాంటి, ఎలా వాళ్ళు యూస్ఫుల్ అయ్యింది, మీ రెమెడీస్ ఎట్లా యూస్ఫుల్ అయ్యాయి అనేది మనతో లైవ్ లో షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అవును.
మాట్లాడదామా?
ఓకే అమ్మా.
రైట్. నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను redtv bhakthi నుంచి.
వావ్, మీరా? నమస్తే
నేనే. వావ్, బాగున్నారండి?
మేడం. మీ రెమెడీస్ మీ ద్వారానే మాకు ఒక మేడం అనుష్క మేడం పరిచయం.
చాలా చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా చాలా సంతోషం అండి.
మీ దాకానే చూశాను మేడం.
ఓకే.
నేను అనుకోలేదు,
నేను అనుకోలేదా?
మీరు అనుకోలేదు మేడం. పద్మిని మీరు అనుకోలేదు. నేను మీ చూస్తుంటాను, బాగుంటాయి madam.
Thank you so much అండి. సో చెప్పండి, సో చెప్పారు మన ఛానల్లోనే చూసారు, అపాయింట్మెంట్ తీసుకున్నారు, ఎట్లా అనిపించింది? మేడం అప్రోచ్ ఎట్లా ఉండింది? మీరు అసలు ఏ సమస్యతో బాధపడుతున్నారు? మీకు ఇప్పుడు ఎట్లా ఆ సమస్య నుంచి బయటపడ్డారా?
అవి ప్రయోగ బాధలు మేడం.
అబాబా,
ఆ ప్రయోగ బాధలు ఇవి చెప్తే అర్థం కావు మేడం. అది శరీరం చూస్తేనే తెలుసు.
అవునవును, అది అనుభవించిన వాడికి మాత్రమే అర్థమవుతుంది.
ఇది ఏం చేశారంటే మా ఫాదరు వాళ్ళ మదర్ను ఇద్దరిని మా మీద ప్రయోగం చేశారు మేడం.
బాబా బాబా,
వాళ్ళు 24 ఏళ్ళ నుంచి ఒంటి మీద ఉంటారు మేడం. తిన్నీరు, పడుకోనీరు, తిరగనీరు, ఎక్కడా పోనీరు.
అయ్య బాబోయ్, 24 ఇయర్సా?
24 ఇయర్స్ 2000లో చనిపోయినాడు మా ఫాదర్. అతన్ని ప్రయోగం చేశారు.
అంటే మీకు ఎట్లా ఉండేది?
ప్రయోగం చేసి.
అంటే మీద ఉండటం అంటే ఎట్లా ఉంటుంది అది?
అతని సిమ్టమ్స్ మనకు తెలుస్తుంటాయి మేడం. ఇది నేను కాదు, ఇట్లాంటివి చెయ్యను అనేది నాకు.
ఓ బాబా బాబా,
వరస్ట్ పనులు, వేస్ట్ పనులు, ఇట్లాంటి తెలివి తక్కువ పనులు చెయ్యను. అతని మీదకి అడ్డమైన చెత్త పోయి తినేస్తాడు, ఎట్లా పడితే అట్లా పోయి బిహేవ్ చేస్తాడు.
బాబోయ్.
లేడీస్ ఎట్లా అంటే అట్లా గలీజ్గా చూస్తాడు. నేను చేయను, అతనికి అది ఉండేది. ఎవరు వాళ్ళు ఇంకో వ్యక్తి ఉన్నారు. తినడం అంటే మామూలు తినడం, కిలోలు కిలోలు తినేస్తాడు మేడం.
అయ్య బాబోయ్.
నాన్ వెజ్ తినడం అంటే విపరీతంగా తినేస్తాడు. అంతేలా మా సిస్టర్ మీద ప్రయోగం జరిగింది. ఆమె ఎప్పుడు 2-3 ముక్కలు మా నాన్ వెజ్ తినంది, ఒక హాఫ్ కిలో నాన్ వెజ్ తినేస్తుంది మేడం. ఒక బిర్యానీ తినేస్తుంది, హైదరాబాద్ బిర్యానీ బావర్చి.
అబ్బా అబ్బా బాబా.
దాని మీద మళ్ళా ఇంకా రకరకాల ఫుడ్స్ ఏవేవో తినేస్తుంది ఆ వ్యక్తి ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
కానీ నీ మీదే ఉంటాడు స్వామి మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వదిలించుకోవడానికి నేను చాలా తిరిగాను, ఏవేవో చేశాను, నావి కొన్ని రెమెడీస్ చేశాను.
హ్మ్.
ఇంకా దానివల్ల అతని లక్షల్లో ఖర్చుని పెట్టాను మేడం.
అరెరెరెరే!
15 lakhs 15 lakhs అయిపోయింది నాది.
చాలా ఖర్చు పెట్టున్నారాయన.
బాబాబా! 15,00,000?
ఎక్కడెక్కడో తిరిగారు.
అవును మేడం.
ఎంత
కానీ నేను కొత్త బట్ట కట్టకి 20 ఏళ్ళు దాటింది మేడం సరిగ్గా.
బాబా!
<chuckles>
హ్మ్.
కూడా కట్టనివ్వడు మేడం సరిగ్గా.
హ్మ్.
ఒంటి వద్దా మీరు చచ్చిపోవాలి, ఎనీ టైం చనిపోవాలనిపిస్తుంది మేడం.
అరెరే!
ప్రయోగాల వల్ల.
ఓరి నాయనో!
ఎనీ టైం చనిపోవాలా, ఎనీ టైం చనిపోవాలా.
హ్మ్.
శరీరము ఎప్పుడు నొప్పులతో ఉంటుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
టైం నొప్పులతో.
హ్మ్.
వాళ్ళది వాళ్ళు మన ఆనందాన్ని వాళ్ళు అనుభవిస్తారు మేడం. మన తిండిని వాళ్ళు అనుభవిస్తారు, మన నిద్రాహారాలు. ఆ దయ్యాలకు నిద్రాహారాలు ఉండవు, అవి ఇది ఉండదు కాబట్టి, శరీరం ఉండదు కాబట్టి మమ్మల్ని ఎంచుకొని మా మీద ప్రయోగం చేశారు మేడం.
Got it. హ్మ్. అరెరెరెరే! హ్మ్. రైట్. రైట్.
ఇది అత్త వాళ్ళు చేశారు.
హ్మ్.
అది తర్వాత ఇప్పుడు మేడం దగ్గరికి వచ్చిన తర్వాత మేడం ఏదో అక్కడ కేరళలో పూజలు చేయించారు మేడం. ఆ తర్వాత 1 వీక్ తర్వాత మాకు జ్వరాలు రాబట్టాయి మేడం.
హ్మ్. హ్మ్.
ఒక
జ్వరాలొచ్చాయా?
అప్పుడు నెగెటివ్ వెళ్తది.
ఆ! ఓహ్! జ్వరం వచ్చింది.
పూజలు చేసిన తర్వాత జ్వరాలు కంటిన్యూషన్ మేడం.
నేనే చెప్పాను.
ఆ!
నాకే కాదు మేడం, ఇంకో వ్యక్తికి కూడా జ్వరాలు వచ్చినాయి మేడం.
ఆ! ఆ!
ఇంకొక వ్యక్తి రిఫరెన్స్ ఇచ్చారాయన.
బాగా వేధించాయి జ్వరాలు.
ఆ!
అక్కడ ఏదో చెప్తున్నారు మా శరీరాల మీద అని మాకు అర్థమైంది. ఆ వైబ్రేషన్ కూడా నాకు తెలిసింది మేడం.
అబ్బబ్బబ్బా! ఆ!
హీలర్ నాకు వైబ్రేషన్స్ ఇవి తెలుస్తా ఉంటాయి మేడం.
వెళ్ళేటప్పుడు తెలుస్తది.
హ్మ్.
ఆ వైబ్రేషన్స్ కూడా నేను 1 వీక్ 10 days అనుభవించాను.
హ్మ్. హ్మ్.
తర్వాత నా పని నేను చేసుకోవాలనిపిస్తుంది, బాగా తిరగాలనిపిస్తుంది, బాగా యాక్టివ్గా ఉండాలనిపిస్తుంది మేడం.
హ్మ్. హ్మ్.
ముందు ఎప్పుడు చనిపోవాలా, పండుకోవాలా, తినేసి పండుకుంటే చాలు అనిపించేది మేడం.
హ్మ్. హ్మ్.
అట్లా ఉండేది.
ఇప్పుడు మార్పు వచ్చింది.
కానీ ప్రయోగ బాధలు ఎవరికి తెలియవు. అది నేను నా పర్సనల్ గా నేను అవి కొన్ని చోట్ల కేరళ పోయినా, త్రిశూర్ పోయినా, పాలక్కాడు పోయినా అక్కడంతా చూసుకుని వచ్చా మేడం.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
కొన్ని పూజలు వాళ్ళ చేతగాలే.
హ్మ్.
హైదరాబాద్ లో కొత్తపేట చేయించాను మేడం.
హ్మ్.
ఆ ప్రత్యంగిర పరమేశ్వరి టెంపుల్లో ఒక 8 సార్లు చేయించాను మేడం, 8 నుంచి 10 సార్లు
హ్మ్. హ్మ్. అబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
హోమాలు చేయించాను.
హ్మ్. ఏమి మీకు ప్రయోజనం లేదా? హ్మ్.
అంటే పోయిన కొద్ది రోజులు ఉండేది మేడం. అంటే ఆ సరిగ్గా చేసేవాళ్ళు కాదేమో తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సుదర్శన హోమాలు 2 సార్లు చేయించాను మేడం.
హ్మ్.
అది కొత్తపేట అక్కడే, మన
హ్మ్.
కొత్తపేట ఏరియాలోనే అవతల ఇంకా లోపల వాళ్ళు చేత కూడా కాలేదు మేడం.
ఓకే.
కానీ నా దగ్గర 1,50,000 1,00,000 వరకు తీసుకున్నారు మేడం.
హ్మ్. అబ్బబ్బబ్బబ్బా!
హోమాలు చేసినప్పుడు. ఈ కొత్తపేటలో మాత్రం 5000 పెట్టి హోమాలు చాలా సార్లు చేయించాను.
బాబా.
తల్లి దయ ఉన్నదేమో కానీ అవి అవి ఆ రుత్వికులు తీసేయలేకపోయారు అనుకుంటా మేడం. అది
ఇప్పుడు అందులో పాజిటివ్ మనం చూసుకోవాలంటే విష్ణుమూర్తి ఆరాధన చేయటం వల్ల ఒక మీకు మార్గం దొరికింది.
అది కూడా కరెక్టే.
తనుష్క గారి ద్వారా ఒక మార్గం దొరికిందని అనుకోవచ్చు మనం కదా.
అట్లా కూడా అనుకోవాలి.
మా ఇంటి కదిరి లక్ష్మీ నరసింహస్వామి మేడం, అతనే చూపించాడు అని ఒక రూట్ అంటే
ఆ!
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఆ కర్మ తెగలని రాసి పెట్టింది మేడం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మేడం
ఇప్పుడు ఎలా ఉన్నారు మీరు? ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ముందుకి ఇప్పటికి దాదాపు 70% తేడా madam, 75% తేడా.
Very good, very good. చాలా చాలా
ఆ చచ్చిపోతామన్న భావన చాలా తగ్గింది మేడం.
<laughs>
ఇయర్స్ నుంచి చనిపోదామన్న భావన ఎక్కువ ఉండేది మేడం నాకు మా సిస్టర్కు.
అరే అరే, ఇప్పుడు ఇద్దరు బాగుందా అండి ఆరోగ్యం అంతా?
ఇప్పుడు మేలు మేడం, చాలా చాలా యాక్టివ్గా ఉన్నా.
Okay,
ఇంకా నేను నా పనులు చేసుకున్నవన్నీ నేను తెచ్చుకోవాలన్న అవన్నీ నేను చూసుకోవాలనేది బాగా
very very good.
ఇంకా పూజలు జరుగుతుంది వాళ్ళ మీద.
చేసి
ఇంకా జరుగుతున్నాయా?
ఇప్పటికే 75% వచ్చింది result.
Very good, very good.
<laughs>
చాలా చాలా సంతోషం అండి. మీరు ఆరోగ్యంగా చాలా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఎక్స్పీరియన్స్ ని అంటే ఇట్లాంటివన్నీ చెప్తే ఇది ఎక్స్పీరియన్స్ చేయని వాడికి వింతగాను, లేకపోతే ఏదైనా వీళ్ళు సైకలాజికల్ గా ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారనో, లేకపోతే ఏదైనా అబద్ధం చెప్తున్నారేమో అని అనిపిస్తుంది. కానీ అనుభవించే వాడికి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. నాకు మీ బాధ నాకు అవి తెలియకపోయినప్పటికీ మీలో ఉన్నటువంటి ఆ మాటలు, ఆ బాధ మాకు తెలుస్తోంది.
madam.
మొత్తానికి దాని నుంచి బయటపడిపోయారు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకెప్పటికీ మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నందుకు thank you so much అండి.
Thank you madam, thank you very much.
నమస్తే అండి. నమస్తే.
యాక్చువల్‌గా 28th December చూపించుకున్నారు వీళ్ళు. సో, అందులో కూడా డేట్ కూడా మెన్షన్ చేస్తున్నా కదా!
డేట్ ఉంది.
అంటే వాళ్ళు ఇంకా పూజలు జరుగుతుంది.
ఇంకా జరుగుతుంది.
జరుగుతున్నప్పుడే 48 డేస్ కదా! సో, వీళ్ళకేందంటే 28th చూపించుకున్నారు. ఆ మంత్ ఎండింగ్‌లో చేయించుకున్నారు. ఇంకా టైమింగ్ ఇంకా 48 కాలేదు. కంప్లీట్ కాలేదు. బట్ ఇంకా వాళ్ళకి కొన్ని మెటీరియల్ వెళ్ళి ఉంది. అది కూడా ఇంకా బాక్స్ కూడా తను ఓపెన్ చేయలేదు. నేను కేరళ నుంచి రాంగా తనతో మాట్లాడాను. మాట్లాడితే మేడం అసలు చాలా చాలా బాగా అయింది. ఆయనకు ప్రాణిక్ హీలింగ్ వచ్చును. తర్వాత తను దగ్గర దగ్గర కేరళలో ఒక 4 చోట్ల అసలు వెళ్ళి చేయించుకున్నారు. మళ్ళీ ఆయన చెప్పారు చూడండి, అన్ని ఎక్కడెక్కడ వెళ్ళాను. 24 ఇయర్స్ సఫర్ అయి ఉన్నారండి తను. అసలు అన్ని ప్రయోగాలు జరిగింది వాళ్ళ మీద.
Not an joke.
అప్పుడు ఏమైందంటే తను ఈయన చేయించుకున్న వెంటనే అది చూపించుకున్న ఒక 2-3 డేస్‌కంతా వాళ్ళ సిస్టర్‌కి చెప్పారు చూడండి.
Sister
ఒకటే నేను చెప్పిన స్టార్టింగ్‌లోనే మీకు అది నెగెటివ్ తొలగిపోయేటప్పుడు ఫీవర్ వస్తది.
ఫీవర్ వస్తుంది.
ఎందుకంటే వాళ్ళ బాడీలో ఎంటర్ అయినప్పుడు కూడా ఫీవర్ వస్తది. సో, అప్పుడు వాళ్ళు ప్రయోగాలు చేశారు చూడండి.
ఓ.
అప్పుడు కూడా అలానే వచ్చి ఉంటది. ఒకరొకరికి హెల్త్ అంటే వామిటింగ్ వస్తది, ఫీవర్ వస్తది. అసలు అలా అయిపోయి ఉంటది అప్పుడు. మళ్ళీ అది బయట వాళ్ళ బాడీలోంచి అది వెళ్ళేటప్పుడు ఆ వైబ్రేషన్ చూపిస్తది. కానీ మీరు భయపడొద్దు అని చెప్పాను నేను. సేమ్ వీళ్ళ పూజ స్టార్ట్ అయిన ఒక చెప్పారు 4, 5 రోజులు అసలు ఫీవరు అప్పుడే నేను చాలా బాగా అయ్యాను అని అన్నారు. వాళ్ళ సిస్టర్ కూడా అసలు విపరీతమైన ఫీవర్ మేడం. కానీ దాంట్లోంచి బయటపడాను. చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు అని.
బాగుందండి, చాలా చాలా సంతోషం.
అంటే ఈయన వచ్చి 15 లక్షలు ఖర్చు పెట్టున్నారు బయటంతా తిరిగి. సో, బట్ రిజల్ట్ రాలేదు. ఆయన చెప్తున్నారు చూడండి, ఎన్ని పూజలు ఎంత చేశాను. మీ దగ్గర అసలు నేను కన్ఫర్మ్‌గా మీ ప్రోగ్రామే చూస్తున్నారా అన్నారు చూడండి.
<laughs> అవును,
అసలు తప్పకుండా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి.
చాలా చాలా సంతోషం.
ఓకే.
ఇట్లాంటి సమస్యలతో బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు.
అవును. అవునుమా.
సో అది బయట వాడికి అర్థం కాదండి, ఇందాక నేను చెప్పినట్టుగా అది అర్థం కాదు.
అవును. అవును.
నేను కూడా స్టార్టింగ్ లో అంటే ఈ ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు అసలు నిజంగా ఉన్నాయా అంటే నన్ను అనేవారు, మీకేం తెలుసు, బాధపడే వాళ్ళకి మాకు తెలుస్తుంది.
<chuckles> ప్రయోగాలు ఉందంటే ఉంది. <chuckles> అవును.
సైకలాజికల్ గా కూడా సెషన్స్ కి వెళ్ళి థెరపీస్ తీసుకున్న వాళ్ళని కూడా నేను మాట్లాడాను.
అవును. అవును.
ఇది నిజమా అబద్ధమా అనే తెలియదు అని అడిగితే లేదు, సైకలాజికల్ గా ప్రాబ్లం కాదు అది, సమ్ ఎక్స్టర్నల్ పవర్ లేకపోతే సమ్ పవర్ is రూలింగ్ అనేది.
అట్లనే ఉంటుంది. అవును. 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 హ్మ్.
రైట్ అండి. సో డెఫినెట్ గా అద్భుతం తనుష్క.
నిజంగా. అది కూడా ఏంది 24 ఇయర్స్ వాళ్ళు సఫర్ అయిన అంత తర్వాత ఇప్పుడు జస్ట్ 1 మంత్ కూడా కాలేదు.
స్ట్రగుల్ తర్వాత
అంతే.
చాలా చాలా సంతోషం.
అది జనులకు అర్థమైతే చాలు.
Right
మనం చెప్పాల్సింది లేదు. వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ వాళ్ళే మాట్లాడొచ్చు తర్వాత.
right right right.
Okay అమ్మా.
Thank you అండి, thank you so much. నమస్తే.
నమస్తే అమ్మా.